Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒకటి rythu bharosa, ఒకటి రైతు రుణమాఫీ. ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కొంతమంది జమ చేశారు, కొంతమంది జమ చేయలేదు. జమ చేయని వాళ్ళకి ఎప్పుడు జమ చేస్తారు, ఎవరెవరు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపైతే రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. ఒకటి rythu bharosa, ఇంకొకటి రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ సంబంధించి చూసుకుంటే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ అయితే ఇప్పటికే కొంతమంది పూర్తి చేసింది, కొంతమంది పూర్తి చేయలేదు. ఎవరికైతే పూర్తి కాలేదో వాళ్ళకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ అయితే రేపైతే విడుదల చేస్తుందంట. కొంతమందికి బ్యాంకు కూడా పనిచేయలేదు, కొంతమంది ఫోన్ నెంబర్కి అయితే రైతులు ఆధార్ కార్డు పాస్బుక్ అయితే లింక్ చేసుకోలేదు. తద్వారా వాళ్ళకైతే అర్హుల జాబితాలో లేరు కాబట్టి వాళ్ళకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపైతే జమ చేస్తారంట. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి, ఇది గమనించాలి. అలానే rythu bharosa సంబంధించి కూడా కొంతమంది జమ చేశారు, కొంతమంది జమ చేయలేదు. ఎవరికైతే జమ కాలేదో రేపైతే జమ చేస్తారంట. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే rythu bharosa కింద పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు కాబట్టి రేపైతే విడుదల చేస్తారంట. కొంతమంది జమ చేశారు కాబట్టి వాళ్ళకైతే మళ్ళీ డబ్బులు పడదు. ఎవరికైతే జమ కాలేదో పెట్టుబడి సాయంగా వాళ్ళకైతే రేపైతే జమ చేస్తారంట. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అయితే అమలు చేస్తారు రేపైతే పెట్టుబడి సాయంగా. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికి అయితే rythu bharosa సంబంధించింది అయితే 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే రేపైతే డబ్బులు విడుదల చేస్తారు, డబ్బులు పడని వాళ్ళకి పెట్టుబడి సాయంగా. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. ఈ rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే రేపైతే డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching.